ఇలాంటి వాటికి నన్ను కామెంట్ చేయడానికి మా ఆయన గారు అయితే రెడీగా ఉంటారండి. పంటి నొప్పి పుడుతుందని హాస్పిటల్కి వస్తే కామెడీ చేస్తూ మాట్లాడుతున్నాడు వీడియో తీస్తూ. పుచ్చిపోయిన పన్ను తీపించుకోవడానికి వచ్చాను అని చెప్పి ఎగతాళి చేస్తున్నాడండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? పది రోజుల నుండి పంటి నొప్పి అయితే అద్దిరిపోతుందండి బాబు. నాలుగు రోజులైతే టాబ్లెట్స్ వాడానండి. పెయిన్ అయితే తగ్గలేదు టాబ్లెట్స్ వల్ల. మధ్యలో ఒక వంటింటి చిట్కా అయితే ట్రై చేశానండి. అంటే మనం కనిపెట్టిన చిట్కా కాదులేండి, యూట్యూబ్లో పంటి నొప్పి తట్టుకోలేక వీడియోస్ వెతుకుతూ ఉన్నా. ఆ చిట్కా అయితే మీతో కూడా షేర్ చేసుకుంటానండి. ఆ చిట్కా వాడాక ఒక గంట రెండు గంటల కల్లా నా పంటి నొప్పి కొంచెం రిలీఫ్ అయిపోయిందన్నమాట. ఇంగువ పౌడర్ అండి, చిటికెడంటే చిటికెడే. నిమ్మకాయ రసం వచ్చేసి రెండు మూడు చుక్కలు అంతే. రెండు బాగా మిక్స్ చేసేసి ఒక దూదిలో ఈ కలిపిన మిశ్రమాన్ని పెట్టేసుకుని ఒక బాల్ లాగా చేసేసి ఎక్కడ పన్ను నొప్పి ఉందో ఆ పంటి మీద పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే చాలండి, పంటి నొప్పి అయితే తగ్గిపోతుంది. ముందే చెప్తున్నానండోయ్, ఇంగువ పౌడర్ ఎక్కువగా నిమ్మకాయ రసం ఎక్కువగా కలిపి పెట్టేసుకున్నారనుకోండి, పంటి నొప్పి ఇంకా ఎక్కువైపోతుందండి, అద్దిరిపోతుంది. మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. అందుకే చిటికెడంటే చిటికెడే ఇంగువ పౌడరు, రెండే రెండు చుక్కల నిమ్మరసం మన పంటికి తగ్గట్టు. ఇలా డైలీ రెండు మూడు సార్లు ట్రై చేస్తే నొప్పి తగ్గిపోతుంది అని వీడియోలో అయితే చూశానండి. నాకైతే ఒకసారి ట్రై చేస్తేనే తగ్గిపోయిందండి. మీరు కూడా వీలైతే ట్రై చేయండి అబ్బా. మరి ఈ చిట్కా వాడి పంటి నొప్పి తగ్గిపోయింది కదా, మరి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు అనే కదా మీ డౌట్. మీ డౌట్ సంగతి పక్కన పెడితే నా డౌట్ క్లియర్ చేసుకుందామని హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. పంటికి ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందేమో, మళ్ళీ పెయిన్ ఏమైనా రెండు రోజులకో మూడు రోజులకో తిరగబడి అదే పెయిన్ వస్తుందేమోనని భయపడి ముందుగానే వెళ్ళానన్నమాట. ఎంతైనా పంటి నొప్పి, చెవి నొప్పి అస్సలు తట్టుకోలేమండి బాబు. పై ప్రాణాలు పైనే గాల్లో కలిసిపోతున్నట్టుంటుంది ఆ పెయిన్ తట్టుకోలేక. అసలు పన్నే పీకించుకుందాం అనుకున్నానండి. రూట్ ఏమో బాగా స్ట్రాంగ్గా ఉందంట. స్ట్రాంగ్గా ఉన్న రూటుని పీకి పడేసేది ఎందుకులే, పన్ను లేకపోతే ఎలా అని చెప్పి భయపడి మెడిసిన్ ఒక్కటే రాపించుకొని వచ్చేసానండి. అంతేకాదు మధ్యలో ఉల్లా పన్ను పీకించేసుకుందామని చెప్పి మత్తు ఇంజెక్షన్ కూడా వేయించుకున్నానండి. ఇంజెక్షన్ మత్తు కూడా ఎక్కిందండి. అప్పుడు భయం వేసింది, ఇక వద్దొద్దు నేను మెడిసినే వాడతానని చెప్పి మెడిసిన్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. పైగా నా పన్ను అయితే స్ట్రాంగ్గా ఉందండి. స్ట్రాంగ్గా ఉన్న పన్నుని కదిలించేది ఎందుకు చెప్పండి. నాకైతే ఆ ఇంజెక్షన్ మత్తుకి కాసేపు ఆ చెంపంతా కూడా మొద్దుబారిపోయినట్టు అయిపోయింది. స్పర్శ కూడా తెలియట్లేదు. గంట సేపు ఏం అర్థం కాల.